ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా తిలోత్తమ, సుమన ఇంకా కడుపు నొప్పి అని చెప్పి ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు. కడుపు నొప్పి తగ్గించమని విశాల్ అంటే ఇంకా ముగ్గురు కడుపు మీద తన చేతి కర్రతో కొట్టాలని చెప్పి ఇంకా పోచమ్మ అంటుంది. కొట్టి చంపేస్తావా అని చెప్పి ఇంకా సుమన, తిలోత్తమ అంటుంటే 10 నిమిషాల తర్వాత మీరే పోతారని పోచమ్మ అంటుంది. తాను వెళ్ళిపోతానని పోచమ్మ అంటే వల్లభ ఇంకా వద్దని చెప్పి ఆపుతాడు. నయని పోచమ్మతో కాస్త చూసుకొని కొట్టమని చెప్పి అంటుంది. కొట్టినప్పుడు అమ్మ అనమని పోచమ్మ చెప్తుంది. ముందు వల్లభని పోచమ్మ కొడుతుంది. వల్లభ కాసేపు అలాగా ఉండిపోతాడు. వల్లభని కొట్టిన దెబ్బ చూసి తిలోత్తమ, సుమన వెళ్ళడానికి ఇంకా భయపడుతూ ఉంటారు. వల్లభ మాత్రం ఇంకా నాకు నొప్పి తగ్గిపోయిందని చెప్పి ఇంకా ఎగురుతూ ఉంటాడు. ఇంకా సుమన కాస్త చూసి కొట్టమని చెప్పి ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్తుంది. పోచమ్మ తన చేతి కర్రతో సుమనకి ఒక్కటిస్తుంది. ఇంకా సుమన గిరగిరా తిరిగి సోఫాలో కూర్చుంటుంది. ఇంకా తర్వాత తగ్గిపోయిందని చెప్పి అంటుంది. ఇంకా తర్వాత తిలోత్తమ వెళ్తుంది. తిలోత్తమకు కూడా ఇంకా పోచమ్మ ఒక్కటి ఇస్తుంది. ఇంకా తిలోత్తమ కూడా కడుపు నొప్పి తగ్గిపోయిందని చెప్పి అంటుంది. ఇంకా పోచమ్మ తిలోత్తమ దగ్గరికి వెళ్ళి వినాశాన్ని కోరుకున్నంతసేపు నరకాన్ని చూస్తావు, జాగ్రత్త, వస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇంకా సుమన గదిలో ఉంటే విక్రాంత్ మీరు ఏదో చేశారు అందుకే ఇలా అయిందని చెప్పి అంటాడు. ఇంకా విక్రాంత్ కనిపెట్టడంతో సుమన ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా తిలోత్తమ, వల్లభలు టీలా పడిపోయి కూర్చుంటే హాసిని వాళ్ళ కోసం ఇంకా కషాయం రెడీ చేస్తుంది. ఇద్దరికి ఇంకా కషాయం ఇస్తుంది. ఇంకా తిలోత్తమ హాసినిని వెళ్ళిపోమని చెప్పి అంటుంది. ఇంకా ఇద్దరు కషాయం తాగి ఇబ్బంది పడుతూ ఉంటారు. హాసినిని పిలిస్తే హాసిని ఇంకా హడావిడిగా వస్తూ చేతిలో ఉన్న రాడ్ని వాళ్ళ కాళ్ళ మీద పడేస్తుంది. ఇంకా నయని ఒకప్పుడు మీరు జ్యూస్ ఇచ్చినా సరే అది తాగి గాయత్రి అమ్మగారు అలాగే కేకలు పెట్టారు అత్తయ్య. చాలా ఏళ్ల క్రితం జరిగిన ఓ సంఘటన గుర్తు చేస్తున్న బావగారు మీ అమ్మకి అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా విశాల్ కాస్త క్లారిటీగా చెప్పు నయని అంటే ఇంకా నయని ఒకసారి అమ్మగారికి గొంతు నొప్పి వస్తే పిఏగా ఉన్న అత్తయ్య ఇలాగే కషాయం చేసి ఇచ్చారు. అది తాగాక గొంతే కాదు గుండె కూడా మండిపోయిందని అమ్మగారి పెద్ద పెద్దగా అరిచారు. ఇలా జరిగిందని మీకు తెలియదు బాబుగారు అని చెప్పంటే ఇంకా హాసిని అంటే కషాయానికి బదులు ఇంకేమైనా ఇచ్చుండాలి, లేదంటే ఏమైనా కలిపి ఉండాలి అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఏయ్ నేను ఎందుకు అలా చేస్తాను విశాల్, మీ ఆవిడ మాటలు విని నన్ను అనుమానిస్తే నాకు బాధగా ఉంటుంది, అయినా నయనికి ఏం తెలుసు అని చెప్పంటే ఇంకా నయని అమ్మగారే చెప్పారు, అమ్మగారు రేపు రావచ్చు, అప్పుడు తిలోత్తమ అత్తయ్య చేసిన కొంటె పనులు అన్నీ అందరికీ చెప్తా అన్నారు, అత్తయ్య రెడీగా ఉండండి అని చెప్పంటే ఇంకా తిలోత్తమ ఏం చేస్తుంది నయని అని అంటే ఇంకా ఉదయం ఇంట్లో అందరూ పాత్రలు తీసుకువచ్చి ఇంకా హాల్లో పెడతారు. ఇంతలో విశాలాక్షి, డమ్మక్క వస్తారు. విశాలాక్షి చేతిలో కలువ పువ్వు తీసుకుని వస్తుంది. ఇంకా తిండికి వచ్చారని ఇంకా సుమన అంటే ఇంకా నయని తిడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.